ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోడ్డు మీద కానీ మీకు డబ్బులు దొరికితే శుభమా అశుభమా? ఇదే మనం వీడియోలు తెలుసుకుందాం. చాలా మందికి అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటే నాకు కూడా దొరికాయి. కానీ అవి తీసుకుంటే మనకి శుభమా అశుభమా జరుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రతి దానికి నియమాలు హిందూ మతంలో చెప్పబడ్డాయి. అటువంటి పరిస్థితుల్లో రహదారిపై డబ్బులు కనిపిస్తే అది శుభమా అశుభకరమైన విషయాలా అనేది జ్యోతిష శాస్త్ర ప్రకారం రోడ్డుపై పడిన డబ్బు లేదా నాణాలు కనిపించడం శుభప్రదంగా చెప్పవచ్చు. ఎవరికైనా రోడ్డు మీద పడి ఉన్న నాణాలు కంటపడి ఉంటే మీకు పూర్వీకుల ఆశీర్వాదం లభించిందని అర్థం. హిందూ మత ప్రకారం మరొక సంకేతం ఏమిటంటే, మీరు రోడ్డుపై పడి ఉన్న నాణేలను కనిపిస్తే మీరు చేసే పనులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. చైనాలో అయితే ఇలా రోడ్డు మీద దొరికిన డబ్బు లేదా నాణేలను లావాదేవీలు కాకుండా అదృష్టాన్ని మార్చుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. దారిలో ఎక్కడైనా ఒక నాణెం పడి ఉంది, అది మీకు కనిపిస్తే మీరు ప్రారంభించబోయే కొత్త పనిలో మీరు విజయం సాధిస్తారని సంకేతం. ఇక హిందూ మత ప్రకారం కొంత డబ్బు రోడ్డుపై పడి ఉంటే దానిని ఆలయానికి విరాళంగా ఇవ్వాలి. పొరపాటును కూడా వాటిని ఖర్చు చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. వాస్తుశాస్త్ర ప్రకారం మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తుంటే ఆ సమయంలో మీకు దారిలో ఒక నాణెం లేదా నోటు దొరికితే మీరు వెళ్లే పనిలో మీరు విజయం సాధిస్తారని అర్థం చేసుకోండి. కాబట్టి శుభమే ఉంది, అశుభమైతే లేదు. కాబట్టి శుభమే, కాబట్టి దొరికితే తీసుకోండి, మంచిది. అది మన శాస్త్ర ప్రకారం, వాస్తుశాస్త్ర ప్రకారం ఏదైతే చెప్తుందో అది ఫాలో కండి. Thank you, thank you for watching.